హాయ్ అండి, పిగ్మెంటేషన్ మచ్చలతో ఇబ్బంది పడుతున్నారా? అవి తొలగిపోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ఫాలో అయిపోండి, చక్కగా వర్క్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పిగ్మెంటేషన్ మచ్చలు ఎక్కడ కూడా లేకుండా తొలగిపోతాయండి. పది రెట్లు ఎక్కువగా చక్కగా వేగంగా తొలగిపోతాయి. టమాటా బెల్లం ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా పిగ్మెంటేషన్ మచ్చలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక సిస్టర్ కమెంట్ చేసిందండి, అక్క పిగ్మెంటేషన్ మచ్చలు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఏదైనా ఒక మంచి టిప్ చెప్పక్క అని సిస్టర్ అయితే రిక్వెస్ట్ చేసి అడిగింది ఫ్రెండ్స్. ఇంకా ఆ సిస్టర్ కోసం అయితే ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా చూడకపోతే, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఆ టిప్స్ అయితే నేను తప్పకుండా షేర్ చేస్తాను. సో పిగ్మెంటేషన్ మచ్చలు పోవాలంటే ఈ చిన్న చిన్న ట్రిక్స్ ఫాలో అయ్యారనుకోండి, అసలు మనకి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉన్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. మా రిలేటివ్స్లో ఇలా చేశాక ఇద్దరు ముగ్గురికి అయితే ఈ విధంగా అయితే తొలగిపోయాయండి. సో అందుకని నేను కూడా ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎక్కువ ఎక్కువగా ఖర్చు పెట్టి మెడిసిన్స్ తెచ్చుకొని మరి లాభం లేక చాలా ఇబ్బంది పడుతున్నారా? పిగ్మెంటేషన్ మచ్చలతో చాలా ఇబ్బంది పడే వాళ్ళకి ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేస్తారు, ఎందుకంటే అంత చక్కగా రిజల్ట్ అయితే ఉంటుంది కాబట్టి. సో దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. ఇలా బెల్లం అలానే టమాటా మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఈ రెండు ఉంటే చాలు, చాలా ఈజీగా మనం పిగ్మెంటేషన్ మచ్చలు అయితే చక్కగా ఈజీగా పోగొట్టుకోవచ్చు. సో ముందుగా ఒక బౌల్ని తీసుకోవాలండి. ఆ బౌల్లో బెల్లం ఒక స్పూన్ వరకు తురుముకొని మెత్తగా, అంటే మరీ మనం గెడ్లు గెడ్లుగా కాకుండా ఒక స్పూన్ వరకు బెల్లం తీసుకుని మెత్తగా ఇలా చిదుముకోవాలన్నమాట. తర్వాత ఒక టమాటో తొడుము తీసేసి దానిలో ఉన్నటువంటి గుజ్జు మాత్రం మనం ఈ విధంగా తీసుకోవాలండి. గుజ్జు మనం ఇలా తురుముకోవాలి, తొక్కను తీసేసి గుజ్జు వరకు ఉంటే సరిపోతుంది. చాలా చక్కగా వర్క్ అవుతుంది. కొన్ని సంవత్సరాల నుంచి పిగ్మెంటేషన్ మచ్చలతో బాధపడుతున్నానక్క, మరి నాకు ఒక మంచి టిప్ చెప్పమని ఆ సిస్టర్ కమెంట్ చేసిందండి. ఇంకా ఆ సిస్టర్ కోసం అయితే ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా పిగ్మెంటేషన్ మచ్చలతో ఆ సిస్టరే కాకుండా ఎవరైనా బాధపడుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ విధంగా టమాటా గుజ్జును కూడా తీసుకున్నాను కదండి. టమాటా గుజ్జును మొత్తం కూడా ఇలా ఇలా ఒక టమాటాని తీసుకుని ఆ గుజ్జును మొత్తం ఇలా ఏదైనా ఒక బౌల్లోకి వేసుకోవాలి. దీనిలో ఒక స్పూను నిండుగా ఇక్కడ వరిపిండి తీసుకోవాలండి. వరిపిండి కొంచెం బరక బరకగా ఉండాలి. అంటే మనం మిక్సీ జార్లో, చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదండి, ఆ మిక్సీ జార్లో మనం మనం ఈ విధంగా బియ్యాన్ని వేసేస్తే చక్కగా బరక బరకగా కొంచెం మనకి ఇలా పిండిలాగా వస్తుందన్నమాట. అలాంటి బరక పిండిని తీసుకోవాలి. దీంట్లో ఒక టమాటా గుజ్జుని తీసుకున్నాను. అలానే బెల్లం కూడా ఒక స్పూన్ తీసుకోవాలి. అలానే ఒక స్పూను వరిపిండి, బరకగా ఉన్నటువంటి వరిపిండిని తీసుకోవాలండి. అలానే మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, అది ఇలా కోల్గేట్ పేస్ట్ అయ్యే ఉండాలి. కోల్గేట్ పేస్ట్ అయితే మనకి చక్కగా వర్క్ అవుతుంది. కోల్గేట్ పేస్ట్ కొద్దిగా ఒక అర టీ స్పూన్ వరకు తీసుకోవాలి. ఈ అర టీ స్పూను పేస్ట్ కూడా అందులో వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఇలా స్పూన్తో బాగా కలిసేలాగా ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా కోకోనట్ ఆయిల్ను కూడా కలుపుకోవాలి. ఎన్ని ఒక త్రీ డ్రా డ్రాప్స్ అయితే సరిపోతుందండి. సో ఆ త్రీ డ్రాప్స్ కూడా ఇందులో వేసేసుకొని కొద్దిగా పేస్ట్ వేసుకొని ఇలా మొత్తం కూడా మిక్సింగ్ చేసుకోవాలి. బాగా కలిసిపోవాలి. పేస్ట్ కొంచెం మనకి ఒక గెడ్డలాగా ఉంటుంది కాబట్టి ఇది మొత్తం కూడా ఇందులో వేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా ఒక లిక్విడ్లో వచ్చేలాగా ఇలా కలుపుకోవాలండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో దీనిలో ఏమేమి వేసామో ఒక్కసారి మళ్ళీ వివరిస్తానండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక స్పూను బెల్లం తీసుకోవాలి. అలానే ఒక టమాటా మనకి ఒక గుజ్జు తొక్కను తీసేసి ఆ గుజ్జు వరకు తురుముకొని ఇందులో వేసేసుకోవాలి. అలానే దీనిలో కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని కూడా యాడ్ చేయాలి. అలానే కొబ్బరి నూనె కూడా ఇందులో ఒక త్రీ డ్రాప్స్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇది ఫస్ట్ స్టెప్ అండి. ఫేస్ని శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత ఇలా ఈ లిక్విడ్ని ఫేస్కి అప్లై చేయాలి. ఇలా ఫేస్కి మీకు ఎక్కడైతే బాగా పిగ్మెంటేషన్ మచ్చలు ఉన్నాయో అక్కడే కాకుండా మీకు ఫేస్ పైన ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో అక్కడ కూడా, అంటే పిగ్మెంటేషన్ మచ్చలే కాకుండా వేరే మచ్చలు ఉన్నా కూడా చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. సో పిగ్మెంటేషన్ మచ్చలే కాదండి, మన ఫేస్ ప్యాక్ లాగా కూడా ఇది చక్కగా వర్క్ అవుతుంది. సో మన ఫేస్ పైన ఇప్పుడు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరూ మొబైల్ పట్టుకొని ఒక నైటు టెన్ దాకా లేదంటే లెవెన్ దాకా అలానే ఫోన్ చూస్తూ ఉంటారు. దానివల్ల మనకి కళ్ళకి ఎఫెక్ట్ అయిపోయి కళ్ళ కింద బ్లాక్ సర్కిల్లో మచ్చలు పడిపోవటం, లేదంటే మొటిములు, మనకి పీరియడ్స్ టైంలో మొటిములు వస్తూ ఉంటాయి కదండి, మొటిములు తగ్గిన తర్వాత మచ్చల్లాగా పడిపోతూ ఉంటాయి. అలాంటి మచ్చలైనా కళ్ళ కింద ఉన్నటువంటి డార్క్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ, అలానే మనకి ఫేస్ మంచి గ్లోయింగ్ రావడానికి, మంచి బ్రైట్నెస్గా కనిపించడానికి ఇది ఒక వరం అని చెప్పుకోవచ్చండి. ఈ లిక్విడ్ చక్కగా వర్క్ అవుతుంది. ఒక ఫేస్ ప్యాక్ లాగా కూడా ఉపయోగించుకోవచ్చు. సో ఇది ఒక ఫస్ట్ స్టెప్ అనమాట. ఈ విధంగా ఫేస్ని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకొని తేమ లేకుండా తుడిచేసుకున్న తర్వాత ఇది ఫేస్ ప్యాక్ అనేది అప్లై చేయాలి. ఇలా మొత్తం కూడా అప్లై చేసిన తర్వాత ఫేస్ పైన ఇలా ఒక పది నిమిషాలు కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ అలా ఉంచేసుకొని తర్వాత మనం సోప్తో కడగకూడదండి, మామూలు వాటర్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలా ఉంచేసుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసేసుకొని మళ్ళీ శుభ్రంగా వాటర్ లేకుండా తేమ లేకుండా టవల్తో తుడుచుకోవాలి. ఇలా ఫేస్ మొత్తం కూడా టవల్తో తుడిచేసుకున్న తర్వాత మనం బిర్యానీలో వేసుకునే జాజికాయ ఉంటుంది కదండి, జాజికాయ మీ అందరికీ కూడా ఐడియా అయితే ఉంటూనే ఉంటుంది. ఆడవాళ్ళకి ముఖ్యంగా తెలిసిపోతుంది కదా, బిర్యానీలోకి ఎక్కువగా వేసుకుంటూ ఉంటాము జాజికాయ. అది చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా ఈ ఫస్ట్ స్టెప్లో ఈ లిక్విడ్ అప్లై చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలా ఉంచేసి తర్వాత మనం ఏమైనా తేమ లేకుండా సోపు యూజ్ చేయకుండా ఫేస్ వాష్ని చేసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్ లేకుండా మనకి ఎక్కడైనా తేమ కూడా లేకుండా వాటర్ లేకుండా మనకి ఫేస్ అనేది వాష్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి టవల్తో శుభ్రంగా తేమ లేకుండా ఫేస్ని తుడుచుకోవాలి. తర్వాత ఒక జాజికాయని తీసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. అలా ఆ పౌడర్ని చేసుకున్న తర్వాత ఆ పౌడర్లో ఒక స్పూన్ వరకు ఆ జాజికాయ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసుకుని పచ్చి పాలు తీసుకోవాలండి. ఇక్కడ పచ్చి పాలు అంటే ఈ జాజికాయ పౌడర్లో పచ్చి పాలు పోసి మరీ తిక్కుగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మనం ఫేస్ ప్యాక్ ఇలా ఫేస్ కొంచెం అప్లై చేసే విధంగా ఇవి రెండు కూడా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ని సెకండ్ స్టెప్లో మనం ఈ విధంగా నైట్ పడుకునే ముందు ఇలా ఫేస్కి అప్లై చేసేసామనుకోండి, చక్కగా నైట్ అంతా అలా ఉంచేసుకుని మార్నింగ్ చక్కగా ఫేస్ వాష్ చేసుకున్నామనుకోండి, సోపు లేకుండా మామూలు వాటర్తో వాష్ చేసుకోవాలి ఫేస్, అప్పుడు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇలా డైలీ మీకు తగ్గేంత వరకు కూడా ఈ విధంగా చేస్తూ ఉంటే చక్కగా పిగ్మెంటేషన్ మచ్చలు అసలు మీకు రూపాయి ఖర్చు లేకుండా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా పిగ్మెంటేషన్ మచ్చలు అయితే తగ్గించేసుకోవచ్చు. సో మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మా రిలేటివ్స్లో ఇద్దరికి ఇలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. సో వాళ్ళు నాకు చెప్పారండి. ఇంకా నేను ఆ సిస్టరు రిక్వెస్ట్ చేసి అడిగింది కాబట్టి ఆ సిస్టర్కి కోసమే ఈరోజు అయితే వీడియో చేస్తున్నానండి. సో ఈ విధంగా జాజికాయ పౌడరు, పచ్చి పాలు, పచ్చి పాలు మాత్రమే పోయాలండి. మనం కాచిన చల్లార్చిన పాలు కాకుండా పచ్చి పాలల్లో మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. సో ఫస్ట్ స్టెప్లో మనం ముందుగా ఫేస్కి టమాటా, బెల్లం, అలానే పేస్ట్, కొబ్బరి నూనె ఇవన్నీ వేసుకుని అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలండి. అది సోపు లేకుండా మామూలు వాటర్తో ఫేస్ వాష్ చేసుకున్నాక మళ్ళీ శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా టవల్ పెట్టి శుభ్రంగా ఫేస్ని తుడుచుకున్న తర్వాత ఈ జాజికాయ పౌడర్లో పచ్చి పాలు పోసి ఇలా ఈ లిక్విడ్ని నైట్ అప్లై చేసామనుకోండి, నైట్ అంతా అలా ఉంచేసుకుని మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకుంటే అసలు మీకే ఒక వన్ వీక్ కల్లా రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో మీరే కమెంట్ చేస్తారండి నాకు తగ్గిందక్క అని. సో తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒక రోజు రెండు రోజులు చేసి కాదు, రోజు డైలీ ఈ విధంగా చేస్తూ ఉండండి. మీరు ఫేస్ ప్యాక్ లాగా కూడా ఫస్ట్ చెప్పినటువంటి స్టెప్లో ఉన్నటువంటి లిక్విడ్ని మాత్రం మీరు ఫేస్ ప్యాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇక సెకండ్ స్టెప్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ మాత్రం ఇంకా అది పిగ్మెంటేషన్ మచ్చలకి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీరు ఫేస్ పైన ఉన్నటువంటి మొటిమలు, మచ్చలు, డార్క్ సర్కిల్, కళ్ళ కింద ఉన్నటువంటి మచ్చలు ఇవన్నీ పోవాలంటే చక్కగా వర్క్ అవుతాయండి. మీకు ఎటువంటి డౌట్ లేకుండా ఇలా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.